తెలుగు ముఖ్యమంత్రుల భేటీపై మాజీ మంత్రి అంబటి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మీటింగ్తో చంద్రబాబు మరోసారి ఏపీకి ద్రోహం చేశారని అన్నారు. ఈ సమావేశంతో కొత్త డిమాండ్లు తెర మీదకొచ్చాయని అన్నారు అంబటి. టీటీడీలో తీర ప్రాంతంలో తెలంగాణ వాటా కోరుతోందని, విభజన చట్టం ప్రకారం కలిసిన 7 మండలాల్ని తెలంగాణ మళ్లీ వెనక్కి అడుగుతోందని అన్నారు అంబటి.
మీరు ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసింది, విడిపోయినటువంటి రాష్ట్రానికి 2 సార్లు ద్రోహం చేస్తున్నారు. ఇవాళ కూడా మీకు ద్రోహం అయింది. ఈ మీటింగే పెద్ద ద్రోహం. ఈ మీటింగ్ వల్ల కొత్త డిమాండ్స్ వచ్చాయి వాళ్ళకి. కొత్త డిమాండ్స్ పెడుతున్నారే, తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా కావాలని, అలాగే పోర్ట్స్లో వాటా కావాలని, ఎప్పుడో విభజన చట్టం ప్రకారం వచ్చేసినటువంటి 7 మండలాలు వెనక రావాలని కొత్త డిమాండ్స్కి ఆస్కారం ఇచ్చారా మీరు? ఏమిటిది? What is this? ఏం చేస్తున్నారు మీరు? ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారి ద్రోహం వల్లనే ఈ రాష్ట్రానికి విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి రాయితీలు రాకోకుండా పోయాయనే విషయాన్ని దయచేసి గమనించాలని కూడా మనవి చేస్తున్నాం.